ప్రభు ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ ఘనత ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైన శుభదినములో దేవుని పరలోకపు సంగతులను మనము ధ్యానము చేయుటకు దేవుడు మనకిచ్చిన ఈ గొప్ప సదవకాశం కొరకై దేవాది దేవునికి మనము ఎంతగానో స్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాము. అదే సమయములో దేవుని వాక్యం వినుటకు దేవుని పరిశుద్ధ పాద సన్నిధిలో చేరి ఉన్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట వందనములు తెలియచేయిచూ ఉన్నాను. దేవుని వాక్యమును ప్రేమించే మిమ్మలను మీ కుటుంబములను నా ప్రియ ప్రభుల వారు మానక దీవించునుగాక. ప్రభునందు ప్రియులారా, దినదినము ఏదో ఒక విషయాన్ని ప్రభువు మాట్లాడడం, మనము ఆ వాక్యము ద్వారా బలపరచబడడం ఆత్మీయముగా ప్రభు మనకి ఇస్తున్న గొప్ప ధన్యత. ఈ దినమున మనం ధ్యానం చేయబోతున్న అంశ భాగం ఏమిటి అనగా, లేదా మేలు చేయు జ్ఞానులు ఎలా ఉంటారు? మేలు చేయు జ్ఞానులు. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో మేలు చేసేవారు జ్ఞానులు అని రాయబడింది. ఆ మాట మనం చూద్దామా? మూలవాక్యానికి వెళ్దాం. రోమీయులకు రాసిన పత్రిక పదహారవ అధ్యాయము పంతొమ్మిదో వచనాన్ని, పంతొమ్మిదో వచనంలో ఉన్న దేవుని వాక్యాన్ని చదువుకుందాం.
మీ విధేయత
మీ విధేయత
అందరికీ ప్రచురమైనది గనుక
అందరికీ ప్రచురమైనది గనుక
మిమ్మును గూర్చి సంతోషించుచున్నాను.
మిమ్మును గూర్చి సంతోషించుచున్నాను.
మీరు మేలు విషయమై
అక్కడుంది చూడండి ఆ మంచి మాట. మీరు మేలు విషయమై జ్ఞానులును కీడు విషయమై నిష్కపటులనై ఉండవలనని కోరుచున్నాను.
మేలు విషయమై జ్ఞానులను, కీడు విషయమై నిష్కపటులునై ఉండవలెనని కోరుచున్నాను.
అపోస్తలుడైన పౌలు రోమా పట్టణంలో ఉన్న తన ప్రియ సంఘముతో మాట్లాడుతూ, మీ విధేయత అందరికీ తెలిసిందే, అది నేను విని సంతోషించాను అని చెబుతూ, మీరు మేలు విషయమై జ్ఞానులును అన్నాడు.
జ్ఞానులు ఏం చేస్తారట? మేలు చేస్తారు అని అర్థం. ఎవరైనా నాకు దేవుడు జ్ఞానం ఇచ్చాడు అని అనుకుంటే వాళ్ళు తమ జ్ఞానాన్ని మేలు చేయడానికి ఉపయోగించాలి. సహజంగా మనం జ్ఞానులు అనగానే మత్తయి సువార్త రెండో అధ్యాయంలో ఉన్నటువంటి జ్ఞానుల దగ్గరికి మనం వెళ్ళిపోతాం. తూర్పు దేశపు జ్ఞానులు అని. నిజమే, మీరు ఆ తూర్పు దేశపు జ్ఞానులను కూడా చూస్తే వారు మేలు చేసిన వారుగా ఉన్నారు. వారు మేలుకరమైన మార్గములో నడిచిన వారుగా ఉన్నారు. ఈరోజు దేవా నాకు జ్ఞానము దయచేయి అని మనం అడిగితే ఆయన తప్పక జ్ఞానము దయచేసే దేవుడే. ఎందుకంటే యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఐదో వచనంలో, మీలో ఎవరికైనాను జ్ఞానము కొదవుగా ఉన్న ఎడల అతడు దేవుణ్ణి అడగలను అడగాలి, ఆయన ఎవ్వరినీ గద్దింపక ధారాళముగా దయచేయు తండ్రి అని సంబోధించాడు యాకోబు భక్తుడు. ఇప్పుడు జ్ఞానులు అనబడేవారు ఎలా ఉంటారు? సహజంగా మనం పిల్లల నాటుకలు వేసేటప్పుడు చూస్తే ఒక కిరీటం పెట్టుకొని బంగారు బోలము సాంబ్రాన్ని మోసుకొని వచ్చినట్లుగా చూస్తారు. జ్ఞానులు ఎలా ఉంటారు అని మనం బైబిల్ గ్రంథంలో చూస్తే లోకములో చెప్పబడిన రీతిగా లేదా లోకస్తులు అనుకునే రీతిగా ఒక కిరీటాన్ని పెట్టుకొని నిలువుటంగి వేసుకున్న వారు జ్ఞానులు కాదు. జ్ఞానుల యొక్క విధి విధానం ఎలాగున్నదో బైబిల్ గ్రంథాన్ని మనం చూస్తే మనకు చాలా తేట తెల్లముగా అర్థమవుతుంది. వారి గుణగణాలు, వారి వినయ విధేయతలు చాలా శ్రేష్టమైనవిగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. అలాంటి జ్ఞానులు వస్త్రధారణ కాదు జ్ఞానులకు ముఖ్యమైనది, భాష కాదు, వారి యొక్క విధి విధానం, వారి యొక్క ఎలాంటి స్వభావమో కొన్నింటిని మనం చూద్దాం. రండి మొదటి విషయానికి వెళ్దాం. జ్ఞానులు ఎలా ఉంటారు అని అంటే ఎస్తేరు గ్రంథం నాలుగు వందల పద్దెనిమిదవ పేజీలో ఎస్తేరు గ్రంథం ఆరవ అధ్యాయము పదమూడో వచనం పదమూడో వచనాన్ని చూద్దాం.
హామాను హామాను తనకు సంభవించినదంతయు తన భార్య అయిన జెరూషాకును
ఆ హామాను తనకు సంభవించినదంతయు తన భార్య అయిన జెరూషకును తన స్నేహితులకు అందరికీ తెలుపగా, ఆ మాట జ్ఞాపకం చేసుకోవాలి ప్రియులారా, అతని యొద్దనున్న జ్ఞానులను అతని భార్య అయిన జెరూషును ఎవని చేత నీకు అధికార నష్టము కలుగుచున్నదో ఆ మొర్దెకై యూదుల వంశపు వాడైన ఎడల
తన స్నేహితులకందరికీ తెలపగా అతని యొద్దనున్న జ్ఞానులను జ్ఞానులను అతని భార్య అయిన జెరూషాను జెరూషును ఎవని చేత నీకు అధికార నష్టం కలుగుచున్నదో ఆ మొర్దెకై యూదుల వంశపు వాడైన ఎడల అతని మీద నీకు జయము కలుగదు.
అతని మీద నీకు జయము కలుగదు, అతని చేత అవశ్యముగా చెడిపోదువని అతనితో.
అతని చేత అవశ్యముగా చెడిపోదు చెడిపోదు అతనితో అనిరి.
చాలు ప్రియులారా, ఇక్కడ జరిగిన సంగతి ఏంటో మీకు జ్ఞాపకం చేస్తాను.
దేవుని దాసుడైన మొర్దెకై అనబడే వ్యక్తి దేవుని కొరకు భక్తి జీవితంలో వైరాగ్యము కలిగిన వాడు. అందరూ హామాను వస్తుంటే అతని అధికారాన్ని బట్టి వంగి వంగి దండాలు పెడుతుంటే మొర్దెకై అలాగ వంగినవాడు కాదు. ఎందుకు అంటే యూదులు దేవుని ఎదుట తప్ప మరి దేని ఎదుట తమ తల వంచరు, సాగిలపడరు. అయితే హామాను దాన్ని కక్ష పెట్టుకున్నాడు. అందరూ నాకు నమస్కారం పెడుతున్నారు, వందనాలు చెప్తున్నారు, ఈ మొర్దెకై అనేవాడు మాత్రం వంగడు, ఊరికి నిలబడే ఇలాగ నమస్కారం పెడతాడు, వీడు ఇలాగ తల వంచడు, పూర్తిగా బెండవడు అని వీడిని ఒక్కని కాదు, వీనికి సంబంధించిన జాతిని అంతటిని నాశనం చేయాలి అని అనుకున్నాడు. అనుకొని తనకున్న అధికారాన్ని ఉపయోగించి రాజుగారితో మాట్లాడి, అయ్యా మన దేశంలో ఒక జనాంగం ఉంది, అది ఎవరికి లోబడదు, మనమందరం ఒక దారిలో వెళ్తే వాళ్ళు ఒక దారిలో వెళ్ళిపోతున్నారు, ఆ జాతి వల్ల మన దేశానికి ఎప్పటికైనా నష్టమని ఉన్నవి లేనట్లు లేని ఉన్నట్టు కల్పించి చెప్పి రాజు దగ్గర ఒక అధికారాన్ని పొందాడు. ఆ జాతిని అంతటిని ఒక రోజు కేటాయించుకొని వారు దేశంలో ఎక్కడున్నా సరే వాళ్ళందరినీ చంపేసేటట్టుగా ఒక అధికారాన్ని పొంది, ఒక వార్తను పొంది అవి అప్పటికే దేశాలన్నిటికీ పంపించేశాడు. నేను చెప్పిన రోజు వాళ్ళని చంపాలి, ఎప్పుడంటే అప్పుడు కాదు, అందరినీ ఒకరోజు చంపాలని అతని ఆలోచన అలాగే ఏర్పరచుకున్నాడు. సరే, ఇప్పుడు ఇలాంటి ఆలోచన విధానాన్ని తను ఎప్పుడు నెరవేరుద్దామని ఆలోచన చేసుకుంటూ రోజు మొర్దెకై మీద అసూయనే ద్వేషాన్ని పెంచుకుంటూనే వస్తూ ఉన్నాడు. అందుకే మొర్దెకై కోసం ఇంటి దగ్గర ఒక యాభై మూరల ఉరికొయ్యను కూడా తయారు చేశాడు. ఇప్పుడు మొర్దెకై రాజుకు కానీ హామానుకు కానీ తన దేశానికి కానీ కీడు చేసేవాడు కాదు అని మనం బైబిల్కు తెలిసిన వ్యక్తులుగా మనకు తెలుసు. ఇప్పుడు ఈ మొర్దెకైని ఎలాగైనా సరే చంపాలన్నది హామాను యొక్క ఆలోచన. హామాను సమయం కోసం వెతుకుతూ ఉన్నాడు. ఒకరోజు ఏం సమయం వచ్చిందంటే హామాను రాజు దగ్గరకు వచ్చి నిలబడితే రాజు అన్నాడు, అయ్యా ఒక వ్యక్తిని రాజు ఘనపరచాలి, గౌరవించాలంటే ఎలా గౌరవించాలి అని అనుకుంటే ఈ హామాను అనుకున్నాడు, నన్ను గాక ఎవరిని ఘనపరుస్తారని తన మనసులో ఉన్న ఆలోచనలన్నీ రాజుకు చెప్పాడు. అయ్యా నువ్వు ఎక్కే గుర్రం ఎక్కాలి, నువ్వు వేసుకునే డ్రెస్ వేసుకోవాలి, నీ ముందు ఒకడు చాటింపు చేస్తూ ఉండాలి, రాజు ఒకరిని ఘనపరిస్తే ఎలాగుంటుందహో అని చెప్పాలి, ఇవన్నీ చెప్పాడు. రాజు అన్నాడు, ఇవన్నీ పోయి మొర్దెకైకి చెప్పు అన్నాడు.
హామానుకు చాలా సిగ్గుచేటు. ఎందుకంటే మొర్దెకైను చంపాలన్న ఆలోచనలో ఉంటే ఇప్పుడు మొర్దెకై గుర్రం మీద కూర్చున్నాడు, అతని కాళ్ళ దగ్గర హామాను నడుస్తున్నాడు. గుర్తుపెట్టుకోండి ప్రియులారా, మీరు ఎవరి మీదైతే అసూయపడి గర్వపడతారో వాళ్ళ కాళ్ళ కింద ఉండాల్సిన రోజులు వస్తాయి, వాళ్ళ తగ్గు నిలబడాల్సిన రోజులు వస్తాయి. అలాగే జరిగింది. మొత్తం పైన హామాను ఇంకేం చేయలేడు. రాజు చెప్పాడంటే చేయాల్సిందే, లేదు రాజా నేను కాదు ఇంకొకరు, ఇవన్నీ చెప్పడానికి వీల్లేదు. అలాగే గౌరవించుకుంటూ వెళ్ళిపోయాడు. సిగ్గుపడ్డాడు. సిగ్గుపడి ఇంటికొచ్చి జరిగిన విషయమే మనం చదివాం. భార్యతో చెప్పాడు, ఆ స్నేహితులతో చెప్పాడు, అతనికంటూ కొంచెం ఆలోచన ఇచ్చే జ్ఞానులతో కూడా చెప్పాడు. ఏంటి నా పరిస్థితి లాగా అయిపోయింది, ఎవరినైతే చంపుదామనుకున్నానో వాడు గుర్రం మీద ఎక్కి కాలు కిందికి ఏలేసుకొని ఉన్నాడు, వాని కాళ్ళ దగ్గర నేను నడుచుకుంటూ వెళ్ళిపోయాను, ఏంటి పరిస్థితి అని అంటే జ్ఞానులు చెప్పిన ఆలోచన ప్రియులారా, అతడు దేవుని నమ్మినవాడు, అతని మీద నీకు జయము కలగదు అని ఏం చెప్పారు? ఆలోచన చెప్పారు హామానుకు. ప్రభునందు నాకు ప్రియమైన వార్లారా, ఈ మాట మనకు ఏం తెలియచేస్తుంది అని అంటే, జ్ఞానులు అనబడేవారు జ్ఞానులు అనబడేవారు దేవుని పిల్లల మీద విజయం ఎప్పుడు కలగదని ఆలోచన చెప్పేవారు, మంచి ఆలోచన చెప్పేవారు. ఇంకా మీకు అర్థం కావడానికి ఒక వ్యక్తిని చూపిస్తాను. అపోస్తుల కార్యములు ఐదో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనాన్ని ముప్పై ఎనిమిదో వచనాన్ని ఒకసారి చూద్దాం.
కాబట్టి కాబట్టి నేను మీతో చెప్పునదేమనగా,
కాబట్టి నేను మీ మీతో చెప్పునదేమనగా, ఈ మనుష్యుల జోలికి పోక వారిని విడిచిపెట్టుడి.
ఈ మనుషుల జోలికి పోక వారిని విడిచిపెట్టుడి. ఈ ఆలోచన అయినను
చూడండి, ఈ ఆలోచనైనను ఈ కార్యమైనను మనుష్యుల వలన కలిగినదాయన అది వ్యర్థమగును.
ఈ కార్యమైనను మనుషుల వలన కలిగినదాయన అది అది వ్యర్థమగును. దేవుని వలన కలిగితే
ఒకవేళ దేవుని వలన కలిగినదాయన మీరు వారిని వ్యర్థపరచలేరు.
మీరు వారిని వ్యర్థపరచలేరు. మీరు ఒకవేళ దేవునితో పోరాడు వారు సుమి.
మీరొకవేళ దేవునితో పోరాడు వారు దౌదురు సుమి. ఎవరండి మాట ఇచ్చింది? గమలీయేలు. ఏమని చెప్తున్నాడు? దేవుని సేవకులను పట్టుకొని భయంకరంగా హింసించి లోపల పెట్టారు. అప్పుడు అందరూ అనుకున్నారు వీళ్ళని చంపేద్దాం అనుకున్నారు. కానీ గమలీయేలు చెప్తున్నాడు, వద్దు వద్దు, మీరు వారిని విడిచిపెట్టేయండి. ఎందుకో తెలుసా? ఒకవేళ వారు ప్రకటించే యేసు ప్రభుల వారు నిజమైన దేవుడైతే మీరు వాళ్ళలాంటి వాళ్ళని ఎంతమందిని చంపినా మీ ఆలోచన నెరవేరదు. ఒకవేళ వారు ప్రకటించే దేవుడు నిజమైన దేవుడు కాకపోతే వారిలాంటి వాళ్ళు ఎంతమంది ప్రకటించినా అది ప్రబలదు వార్త అని ఆలోచననిచ్చాడు జ్ఞాని అయిన గమలీయేలు. దేవునిందు ప్రియమైన వార్లారా, మేలు చేసే జ్ఞానులు ఎలా ఉంటారు అంటే ఇతరులకు మేలుకరమైన ఆలోచనలు ఇస్తారు. చెడిపోయే ఆలోచనలు ఇవ్వరు, బాగుపడే ఆలోచనలు ఇస్తారు జ్ఞానులు. తప్పు వద్దు, ఇది చేయగాకు అని. సహజంగా దేవుని వాక్యం ప్రకటిస్తూ ఉన్నప్పుడు మమ్మల్నే అన్నాడు అని మీరు అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ నేనండి దేవుని వాక్యాన్ని, దేవుని జ్ఞానాన్ని పంచడంలో చెడిపోవడానికి గద్దించను, కానీ బాగుపడడానికి, దేవుని స్వారూప్యములో మార్చబడ్డానికి ఆలోచన చెప్పే వ్యక్తిని నేను. అందుకే జ్ఞాపకం చేస్తున్నాను, జ్ఞానులు చక్కటి ఆలోచనలు ఇస్తారు. ఏది పడితే అది మాట్లాడరు. ఎలాంటి ఆలోచనలు అంటే అలాంటి ఆలోచనలు ఇవ్వరు. అలాంటి ఆలోచనలు ఇచ్చి తల వంచుకోరు. వారి ఆలోచన విధానము ఎప్పుడు కూడా ఎలాగుంటుంది? మంచిగా ఉంటుంది. మీరు గమనించి చూడండి, హామాను పెట్టుకున్న జ్ఞానులు వాళ్ళు. హామాను జీతం ఇస్తే హామానుకు ఆలోచన చెప్పవలసిన వాళ్ళు. కాబట్టి హామానును ప్రోత్సహించడంలా హామానుతోనే చెప్తున్నారు, దేవుని ప్రజల మీద మనకు జయం ఎప్పుడు కలగదు అని చక్కటి ఆలోచననిచ్చారు. దేవునిందు ప్రియులారా, జ్ఞానులు మంచి ఆలోచననిస్తారు. రెండో విషయానికి వద్దాం. జ్ఞానులు ఏం చేస్తారు? సామెతల గ్రంథము మూడవ అధ్యాయము ముప్పై ఐదో వచనాన్ని మనం చూద్దాం. ముప్పై ఐదో వచనాన్ని మనం చూద్దాం.
జ్ఞానులు ఘనతను స్వతంత్రించుకుందురు.
జ్ఞానులు ఘనతను స్వతంత్రించుకొందురు. చాలు, బుద్ధిహీనులొద్దు, ఇంకా మనకొద్దు. మన సబ్జెక్ట్ జ్ఞానులు కదండి. అక్కడ అన్నాడు జ్ఞానులు ఘనతను స్వతంత్రించుకొందురు. చాలు ప్రియులారా, జ్ఞానులు వారు ఎక్కడ ఉన్నా సరే, చెరసాల్లో ఉన్నా, లేదా షద్రకు మేషాకు అబేద్నెగోల వలె అగ్ని గుండములో ఉన్నా, దానియేలు వలె సింహాల బోనులో ఉన్నా, వారు ఎక్కడైనా ఉండండి జ్ఞానులు, వారికి ఎప్పుడైనా ఏం కలుగుతుంది? ఘనత కలుగుతుంది. గుర్తుపెట్టుకోండి ప్రియులారా, జ్ఞానులు ఎప్పుడు ఘనతను స్వతంత్రించుకునేవారు. అందుకే మనం బైబిల్ గ్రంథములో దానియేలు గ్రంథము రెండవ అధ్యాయం ఇప్పుడు చదవద్దులేండి, ఎందుకంటే వివరించాను ఆల్రెడీ. పన్నెండు పదమూడు వచనాలను చూస్తే మహారాజైన నెబుకద్నెజర్ అంటారు, వీరిలాగా దైవ జ్ఞానము కలిగిన వారిని మనం కనుగొనగలమా?
కనుగొనగలమా? రాజు అంతటి వాడే ఆ దేశానికి బానిసగా బానిసలుగా వచ్చిన షద్రకు, మేషాకు, అబేద్నెగోలు, దానియేలు అనబడే వాళ్ళను మహారాజు అయినటువంటి నెబుకద్నెజరు ఏం చేస్తున్నాడు? ఘనపరుస్తూ ఉన్నాడు. అవును ప్రియులారా, జ్ఞానులు ఎప్పుడు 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 ఘనపరచబడతారు, గౌరవించబడతారు. పది మందిలో తల ఎత్తుకునే రీతిగా వారి మాటలైనా వారి ప్రవర్తనైనా ఉంటుంది. యోసేపు చెరసాల్లో ఉన్నాడు ప్రియులారా. కలల భావం కూడా చెప్పాడు పానదాయకుల అధిపతికి, మరచిపోయాడు మరచిపోయాడు. కానీ రాజు కలగన్నాడు ఫరో. అప్పుడు గమలి అప్పుడు గుర్తుపెట్టుకున్నాడు ఆ పానదాయకుల అధిపతి, రాజా రాజా, ఒక ఆయన చెరసాల్లో ఉన్నాడు రాజా, నేను కూడా ఇలాగే కలకంటే నాకు చెప్పాడు రాజా, అచ్చం అలాగే జరిగింది. మన దేశంలో ఎవరి వల్ల కాలేదు, ఒక్కసారి ఆయన ఏమన్నా పిలిపిద్దామా? రాజు అంటున్నాడు, మంచి వస్త్రాలు వేయండి, చక్కని వస్త్రధారణ నా దగ్గరికి తీసుకురండి. తీసుకొచ్చిన తర్వాత ఆ దేశమంతటికి రాజు తర్వాత రాజు అంతటి గొప్ప వ్యక్తిగా యోసేపు నిలబెట్టాడు. ఎందుకు? యోసేపు మాటలు జ్ఞానయుక్తంగా ఉన్నాయి. చూడండి, కొంతమంది కుయుక్తిగా మాట్లాడతారు. కాళ్ళకు మిందిది మిందిది కాళ్ళకు, కాలుకేస్తే ఏలుకు, వేలుకేస్తే కాలుకేసి ఏదో జ్ఞానులు అని అనుకుంటారు. బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, ఈ లోక జ్ఞానం ఆ చెప్తారా వ్యర్థం, వెర్రితనం, అది వెర్రెలు మాట్లాడినట్లే. దైవ జ్ఞానం ఘనపరచబడుతుంది ప్రియులారా, ఘనపరచబడుతుంది. అందుకే దేవుడు అంటున్నాడు, మేలు చేయు జ్ఞానులుగా మీరుండండి. అయ్యా, మేలు చేసే జ్ఞానులు ఎలాగుంటారు? మేలు చేసే జ్ఞానులు చక్కటి ఆలోచన చెప్తారు. మేలు చేసే జ్ఞానులు ప్రతి స్థలమందు కూడా ఏమవుతారు? ఘనపరచబడతారు, గౌరవాన్ని పొందుకుంటారు ప్రియులారా. వారు ఎక్కడైనా సరే వారు ఘనతను పొందుకుంటారు. దానికి విద్య అవసరములా, గొప్ప గొప్ప డిగ్రీలు అవసరములా. మీకు బైబిల్ గ్రంథములో మన యేసు ప్రభుల వారి అడుగుజాడల్లో నడిచిన శిష్యులను చూస్తే వాళ్ళు గొప్ప గొప్ప విద్యావంతులు కాదు. చేపలు పట్టుకునే వాళ్ళు, పనులు చేసుకునే వాళ్ళు. కానీ వాళ్ళు చూడండి, భూమిని ఏం చేశారు వాళ్ళు? తలకిందులు చేశారు. వారి జ్ఞానానికి రాజులు సైతం ఆశ్చర్యపోయారు. అందుకే జ్ఞాపకం చేస్తున్నాను ప్రియులారా, చదువు అక్కర్లా, దైవ జ్ఞానం ఘనతనిస్తుంది. మూడవది, జ్ఞానులు ఏం కలుగుతారో చూద్దామా? సామెతల గ్రంథంలోనే చూద్దాం. సామెతల గ్రంథము పదో అధ్యాయము పద్నాలుగో వచనాన్ని మనం చూద్దాం ప్రియులారా.
జ్ఞానుల
పద్నాలుగో వచనాన్ని మనం చూద్దాం. ఆ జ్ఞానులు జ్ఞానము సమకూర్చుకొందురు.
జ్ఞానులు జ్ఞానము సమకూర్చుకొందురు.
చాలు ప్రియులారా. మూడవదండి, జ్ఞానులు ఏం చేస్తారు? జ్ఞానాన్ని సమకూర్చుకుంటారు. ఎట్లా? డబ్బు సమకూర్చుకోవడం తెలుసు, వస్తువులు సమకూర్చుకోవడం తెలుసు, జ్ఞానం ఎట్లా సమకూర్చుకుంటామండి? జ్ఞానం ఏ రీతిగా సమకూర్చుకోగలం మనం? ఉపదేశముల ద్వారా. అది ప్రియులారా, జ్ఞానాన్ని ఒక వ్యక్తి ఎలాగ సంపాదించుకుంటాడంటే దేవుని సందేశముల ద్వారా. అవునండి, అది వెలకట్టలేనిది. అందుకే నేను ఎప్పుడు సంఘంలో ప్రతి కూడికలో పాలు పొందండి అని ఎందుకు చెప్తాను తెలుసా? అది ఎంత గొప్ప కూడికైనా, వార్షికోత్సవ కూడికైనా, ఇంకో కూడికైనా మనం ఎప్పుడు కానుక పట్టం, ఒక్క ఆదివారపు ప్రభుదినాన్న తప్ప. మరి ప్రతి కూడికకు రండి అని ఎందుకమ్మా ఎందుకంటాం? వాళ్ళు రావడం వల్ల ఏమైనా కానుకేసి సేవకుడికి ఏమైనా లబ్ధి చేకూరుతుందా? ఉపదేశము వలన ఏం సంపాదించుకుంటారు? జ్ఞానాన్ని సంపాదించుకుంటారు. ఉపదేశం వలన ఎవరితో ఎలాగ మాట్లాడాలి, తమ కుటుంబాలను ఎలాగ కట్టుకోవాలి, ఉపదేశముల ద్వారానే మలుచుకోగలరు ప్రియులారా. ప్రతి స్థలములో గొప్ప గొప్ప విద్యావంతులు సైతం మమ్మల్ని అడుగుతారండి, అన్న ఎట్లా చేద్దాం అని అడుగుతారు. అదేంటండి మీరు మంచి చదువుకున్న వాళ్ళు? లేదన్నా, మీరు దేవుని సేవకులు, మీ ఆలోచన మాకు చాలా అవసరం. ప్రభునందు ప్రియులారా, ఉపదేశము వలన జ్ఞానుల జ్ఞానాన్ని సంపాదించుకోగలుగుతాం. ఉపదేశము లేకోకుండా రాదు ప్రియులారా. బైబిల్ని అందరూ చదువుతారు, ఎన్ని మాటలైనా చదవచ్చు, జ్ఞానము రాదు. నీకు బైబిల్ మీద జ్ఞానం ఎప్పుడు కలుగుతుంది అంటే నువ్వు చదివిన విషయాలను మరలా దేవుని సేవకులు తన నోటి మాట ద్వారా పరలోకపు సంగతులు వివరిస్తూ ఉన్నప్పుడు, అరే నేను చదివిన దాంట్లో ఇంత అర్థముందా, ఇంత జ్ఞానముందా, దేవా ఎంత గొప్ప దేవుడవు తండ్రి, అందుకొరకేనా నువ్వు ఇది పొందుపరిచింది నా కోసం. అవునండి, ఒక వీలునామా రాసింటారు, దీని అర్థం ఇది అని చెబితేనే మనకు విలువ. అందుకే జ్ఞానులు జ్ఞానమును ఎలాగ సమకూర్చుకోగలుగుతారు అనంటే దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎలాగ సమకూర్చుకుంటారట? ఉపదేశముల ద్వారా. అందుకే మనం ఎప్పటికప్పుడు దేవుని సందేశాలు వింటూ రావాలి ప్రియులారా.
సందేశాలు ఈరోజు ఎలాగ తయారైపోయాయంటే సవాళ్ళు ఎక్కువైపోయాయి. ఏందో తమ టాలెంట్ను చూపించుకుందామంటే ఛాలెంజ్ అంటే ఛాలెంజ్, వెర్రితనం అన్నాడు. అది బైబిల్ గ్రంథం సెలవిచ్చింది, వివాదములు వ్యర్థమైనవి అని అన్నాడు. ఏంటట? వ్యర్థమైనవి. మనం దానివల్ల ఎవరికి మేలు చేయలేం, దానివల్ల కీడే. అందుకే లోకంలో చూడండి, చాలా మంది యేసు ప్రభుల వారి దగ్గర ఆ తప్పుంది, ఈ తప్పుంది, ఏమేమో చెప్తూ ఉంటారు. నన్ను అడిగితే చెప్పేవాడి దగ్గర తప్పు లేదా? వాడి బ్రతుకు సరైందా? కాదు. కానీ వాళ్ళు ఏదో ఒక రీతిగా యేసు ప్రభు మీద బురద చల్లాలని సవాల్ రాండి మా దగ్గరకు వస్తే మేము అది చెప్తాం ఇది చెప్తామంటారు. అవసరంలా, మనకు అవసరంలా. వివాదాలు వ్యర్థమైనవి ప్రియులారా. వివాదాలను గురించి బైబిల్ గ్రంథం సెలవిచ్చింది. తలుపుకు వేసిన అడ్డగడీలంతా వ్యర్థం, ప్రమాదమైనవంట. తలుపు వేశారు. పూర్వపు దినాల్లో అడ్డగడీలు ఎలా కొట్టేవాళ్ళు తెలుసా? ఈ పక్క గోడ ఈ పక్క గోడకు ఒక పెద్ద రోకల మాదిరి అడ్డం పెట్టేవాళ్ళు. ఇప్పుడు మనం వేసుకున్న గడ్డలు దొబ్బినా కనీసం ఒక ఐదారు మంది దొబ్బితే ఇరిగిపోనన్నా ఇరిగిపోతాయి చిలుకలు. ఆ రోజుల్లో అడ్డ పెట్టినటువంటి ఆ అడ్డగడేలు అవి విరిగేవి కాదు, అడ్డగించేవి. అంత వ్యర్థమైనవి. అందుకే జ్ఞానులు దేవుని వాక్యము చేత, సందేశముల చేత జ్ఞానాన్ని సంపాదించుకుంటారు. జ్ఞానులు మొదటిది ఆలోచించి చెప్తారు. జ్ఞానులు ఘనతను స్వతంత్రించుకుంటారు. జ్ఞానులు జ్ఞానాన్ని సమకూర్చుకుంటారు. జ్ఞానులు ఇంకేం చేస్తారు? ఒక్క మాట చెప్పి ముగించేయమంటారు. సామెతల గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయము, సామెతల గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయము ఎనిమిదో వచనాన్ని మనం చూద్దాం. ఎనిమిదో వచనాన్ని మనం చూద్దాం. జ్ఞానులు చేసే పని ఏంటో.
అపహాసకులు అపహాసకులు పట్టణము తల్లడిల్లు చేయుదురు,
అపహాసకులు పట్టణమును తల్లడిల్ల చేయుదురు.
జ్ఞానులు
బాగా వినండి మాట. జ్ఞానులు
కోపము చల్లార్చెదరు.
కోపము చల్లార్చెదరు. నేను చాలా ఇంకా చాలా ఉన్నాయి జ్ఞానుల గురించి, కానీ కొన్నింటిని మనం ధ్యానం చేస్తున్నాం. జ్ఞానులు ఏం చేస్తారంట? కోపాన్ని చల్లారుస్తారంట. కోపము లేని వారెవరు? అందరికీ ఉన్నాయి, ఏదో ఒక విషయంలో కోపతాపాలు వస్తాయి. కానీ జ్ఞానులు ఏం చేస్తారంటే కోపాన్ని సైతం ఏం చేస్తారు? చల్లారుస్తారు, చల్లారుస్తారు. ఏంటి ఇలాగుంది అని అన్నాం. జ్ఞానులు ఏం చేయాలంటే దాన్ని పెంచకూడదు, అంటే ఇంకొరత కోపాన్ని తెప్పించకూడదు. వాళ్ళు ఏం చేయాలంటే చల్లార్చాలి, కోపాన్ని అణచాలి. ఈరోజు చాలామంది స్త్రీలు దెబ్బలు ఎందుకు తింటున్నారు తెలుసా? ఎందుకు తింటున్నారు భర్త చేత్తో? సమస్యలు ఎందుకు? జ్ఞానం లేక.
భర్త కోపము రౌద్రమైనది అని బైబిల్ చెప్తుంది. అంటే కొంతమంది కోపడిన వాళ్ళు కూడా ఉన్నారులే, కానీ కోప్పడే వాళ్ళ గురించి అధిక శాతం గురించి చెప్తున్నాను. భర్త కోప్పడ్డప్పుడు భార్య కోపాన్ని చల్లార్చాలనా పెంచాలనా? పెంచి పడామని కొట్టించుకుంటారట ముఖం మీద. ఎవరు చెప్పించుకున్నారు అదంతా? ఈ పూట ఎలా ఏదో బాగలేదు అన్నారు అనుకుందాం, ఈ పూట ఎలాగో తినేయి, నెక్స్ట్ పూటకు బాగా చేస్తానులే, నేను కూడా కొంచెం పని ఒత్తిడిలో ఉండి సరిగా చేయలేకపోయానేమో చేయలేకపోయానేమో ఆహా అలా కాదు, ఏంటి అన్నం ముద్దయింది అని అన్నారనుకోండి, శరవ మీద పెడతారు. ఎవరి మీద? శరవ మీద పెడతారు. లేకపోతే నీళ్లు సరైంది కాదంటారు. ఎన్ని చెప్పాలో అని చెప్తారు. ఇది బాగలేదు అన్నందుకు సరేలేబ్బా నేను పనులన్నీ చేసుకొని చేయడం లేదని కొంచెం రుచిగా చేయలేదేమో, బాగా చేస్తాను తర్వాత తినే ఈ పూటకి ఏమైంది అంటే సమస్య లేదు. వీళ్ళేం చేస్తారంటే చెప్పే మాట మీకు తెలుసు ఆ విషయాలన్నీ కూడా. పొరపాటుగా భర్త ఏంటి ఇలాగ చేసావు బాగలేదన్నా అనుకో, మీ అమ్మ బల చేసి పెట్టేదిలే వీళ్ళనే మాట. ఎవరినంటారు? ఇప్పుడు వాళ్ళమ్మనా ఇంట్లో ఉండేది నువ్వా? పోనీ వాళ్ళమ్మ చేసి పెట్టేటప్పుడు నువ్వేమన్నా వచ్చి తిన్నావా? అదిలే, మీ అమ్మ పో చేసి పెట్టేది కదూ అంటానంటే ఆడ మాట ఈడ తూట, తప్పించుకుంటేది రాదు. ఎన్ని ఉపదేశాలన్నా తప్పించుకుంటేది రాదు. ఆమె మీ అమ్మనే, ఈయన మీ నాయననే, వాళ్ళనే వీళ్ళనే, జట్టి బట్టి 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 జట్టి లట్టి, లాస్ట్కి అన్నం ప్లేట్ పక్కకు వాయ. బుద్ధిహీనత, చాలా బుద్ధిహీనత. అందుకే మీరు బాగా జ్ఞానం కావాలి అంటే సామెతల గ్రంథం అంతటినీ చదువుతూ ఒక జ్ఞాని అయిన స్త్రీ యొక్క వ్యక్తిత్వాన్ని కనపరిచే ముప్పై ఒకటవ అధ్యాయం చదవండి. ఆమె తన ఇంటి వారి నడతలన్నీ బాగుగా కనపెడుతుందంట. నడతలు కనపెట్టడము అని అంటే ఆలోచన విధానం. దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రియులారా, జ్ఞానులు కోపమును ఏం చేస్తారు? చల్లారుస్తారు. దయచేసి జ్ఞానముతో మీ ఇంట్లో కోపాలు అధికమైపోయేటప్పుడు చల్లార్చుకోండి, కానీ దానికి కౌంటర్లు ఇచ్చి దెబ్బలు తినగాకండి, దానివల్ల సమస్యలు పెంచుకోమాకండి. కొంత జ్ఞానం ఉన్నిందనుకోండి, సమస్యలన్నీ తప్పించుకోవచ్చు. తలలోంచుతాం, ప్రార్థన చేద్దాం. చాలా విషయాలు ఉన్నాయి, సమయం అయిపోయింది కాబట్టి ప్రార్థన చేసుకుందాం. జ్ఞానులు ఆలోచన చెప్పేవారు, ఘనతను స్వతంత్రించుకునేవారు, సందేశముల ద్వారా జ్ఞానాన్ని సమకూర్చుకునేవారు, కోపమును చల్లార్చేవారుగా నీవు నేను మనము ఉంటే కుటుంబాలు ఆనందభరితంగా ఉంటాయి. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడవైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మహోన్నతుడవైన దేవా, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయనా. మేలు చేయు జ్ఞానులు ఎలా ఉంటారో మేము చూస్తూ ఉన్నప్పుడు, వారి వైఖరి ఎలాగుంటుందో మీ లేఖనాల్లో చూస్తున్నప్పుడు కొన్ని మాటలు మీరు మాట్లాడారు. ఎన్నో ఉన్నాయనైనా అనంతమైన జ్ఞానము మీ గ్రంథం కాబట్టి అన్నిటినీ మేము ధ్యానం చేయలేకపోయినా ఈ దినాన ఈ వాక్యమైన బిడ్డలకు అవసరమైన కొన్ని పరలోకపు సంగతులు ధ్యానం చేసినప్పుడు ఇట్టి జ్ఞానాన్ని మీ మాటలు ప్రకటించిన ఈ సేవకునికి, విన్న నీ బిడ్డలకు దయచేయండి. మేము జ్ఞానులముగా, మీ ప్రియబిడ్డలముగా, మీకు సాక్షులుగా బ్రతకడానికి సహాయము చేయండి. ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామమునకు మహిమ ఘనత ప్రభావాలు మీరు కలుగు చేసుకునుమని ఎంతైనా నమ్మదగిన దేవుడవైన మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొందియున్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.